Mukunda Silks grand opening on twenty-third November at Dilsukh Nagar. forty-nine rupees sarees, triple one rupees fancy pattu sarees మీ సొంతం.
నమస్తే, welcome to iDream media. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు the most senior stock market trainer A S Chakravarthy గారు. నమస్తే సార్.
నమస్తే భవానీ గారు.
బాగున్నారా సార్?
బాగున్నాను మేడం గారు.
Thank you sir. So last time మనం మాట్లాడుకున్నప్పుడు మన నిఫ్టీ మీద, బ్యాంక్ నిఫ్టీ మీద చాలా వైరల్ అయింది సార్. అండ్ అలానే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ మీద కూడా చాలా అయ్యింది. సో ఈసారి నెక్స్ట్ కమింగ్ మండే నుంచి ట్వంటీ ఫోర్త్ నుంచి ఈ నిఫ్టీ అనేది ఎలా ఉండబోతుంది sir?
Okay, thank you madam గారు. మరొకసారి మీకు మీ iDream ఛానల్కి ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ మన కార్యక్రమంకి వెళ్దాం.
Done sir.
వాస్తవంగా అంతకుముందు మనం చెప్పుకున్నట్టే నిఫ్టీ కూడా చాలా ఖచ్చితంగా వర్కౌట్ అవుతున్నాయి, సపోర్ట్స్ రెసిస్టెన్సెస్ సో బాగానే వెళ్తున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ అంటే ఇవాళ మనం రికార్డ్ చేస్తున్న ఈ వీడియో వచ్చేసరికి నవంబర్ ఇరవై రెండో తారీఖు రికార్డ్ చేస్తున్నాం.
అవును.
నవంబర్ ఇరవై నాలుగో తారీఖు సోమవారం నుంచి ప్రారంభమయ్యే వారానికి Nifty levels, bank Nifty levels ఇవన్నీ ఎలా ఉండబోతున్నాయని మనం డిస్కస్ చేయబోతున్నాం.
Yes sir.
అసలు ఏ విషయాలు ప్రభావితం చేస్తాయి, లెవెల్స్ ఎలా ఉండబోతున్నాయి, సపోర్ట్స్ రెసిస్టెన్సెస్ ఏంటి అనేది మనం డిస్కస్ చేయబోతున్నాం.
Yes sir.
Okay, thank you madam గారు. సో ఇక్కడ first of all next week వచ్చేసరికి అతి ముఖ్యమైనది వచ్చేసరికి నిఫ్టీని ప్రభావితం చేసే అంశాల్లో ఈ November month derivative contract expiry November twenty ఫిఫ్త్న November month contract expiry date.
Okay. Okay.
అందువల్ల అది ఖచ్చితంగా నిఫ్టీ మీద ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ ఉంటుంది. ఎక్స్పైరీ డేట్ అన్నప్పుడు మీకు ఫ్యూచర్స్లో కానీ కాల్స్ పుట్స్లో కానీ లక్షల కోట్ల పొజిషన్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ట్వంటీ ఫిఫ్త్న డెరివేటివ్ ఎక్స్పైరీ డేట్ కాబట్టి ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ నిఫ్టీ మీద ఉంటుంది. అదొకటి తీవ్రమైన ప్రభావితం చూపించేది. రెండోది వచ్చేసరికి మేడం గారు, మీరు మనం గత ఐదారు వారాల నుంచి ఖచ్చితంగా చెప్తూనే ఉన్నాం, ఎఫ్ఐఎస్ డిఎస్ని చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ నెట్ సెల్లర్స్గానే ఉంటున్నారు. అది చాలా లిటిల్ బిట్. పోయిన వారం ఎఫ్ఐఎస్ నెట్ సెల్లర్స్ ఎంత అంటే one hundred eighty eight crores, చాలా చిన్న amount. Net sellers one hundred eighty eight crores అంటే వన్ వీక్లో it's very small amount. అదే డిఎస్ వచ్చేసరికి aggressive buy twelve thousand nine hundred and sixty nine crores అంటే not a joke. So comparatively F I S సెల్లింగ్తో compare చేసుకుంటే డిఐఎస్ నెట్ బయింగ్ అనేది చాలా ఎక్స్ట్రీమ్గా ఉంది.
ఓకే.
ఎక్కడ minus one hundred eighty crores net sellers అయితే ఎఫ్ఐఎస్, డిఐఎస్ వచ్చేసరికి twelve thousand nine hundred sixty nine crores అంటే not a joke, it's well and good net buying. అదొకటి తీవ్రంగా ప్రభావితం చూపిస్తుంది. నెక్స్ట్ వీక్ కూడా ఎఫ్ఐఎస్ కన్నా డామినేట్ చేసి డిఐఎస్ నెట్ బయింగ్లో రావడానికి అవకాశాలు కనపడుతున్నాయి స్పష్టంగా. అందువల్ల అదొకటి కూడా నిఫ్టీని తీవ్రంగా ప్రభావితం చేసే అంశాలు అదొకటి ఉంటుంది. మూడోది అత్యంత ముఖ్యమైనది మేడం గారు, ట్రేడ్ డెఫిసిట్. అది కొంచెం నెగిటివే మనకు. ఎందుకంటే ఆల్ టైమ్ రికార్డులు, all time record high sorry all time record high twenty one point forty one point sorry forty one point seven billion dollars forty one point seven billion dollars trade deficit అంటే not a joke.
అవును, ఈ మంత్ అలానే ఉందండి. Yes.
అదే లాస్ట్ మంత్ చూసుకున్నట్టయితే మీరు thirty one point five billion dollars. ఈ నెలలో వచ్చేసరికి అక్టోబర్ నెలలో మీకు ట్రేడ్ డెఫిసిట్ వచ్చేసరికి forty one point seven trillion billion dollars sorry billion dollars అంటే చాలా ఎక్కువ మనకు ట్రేడ్ డెఫిసిట్ ఉన్నట్టే. నీకు అంత అవటానికి కూడా కారణం ఏంటంటే వాళ్ళు స్పష్టంగా చెప్తున్న కారణం గోల్డ్ అనేటువంటిది fourteen point seven billion dollars import అయిందంట. మీకు సెప్టెంబర్ ట్రేడ్ డెఫిసిట్ ఎంత ఉంది? మీకు జస్ట్ మీకు వచ్చేసరికి thirty one point five three billion dollars. మరి అంత ఎక్స్ట్రీమ్గా ట్రేడ్ డెఫిసిట్ పెరగడానికి కారణం ఏంటంటే గోల్డ్ ఎక్స్ట్రీమ్ ఇంపోర్ట్ చేసుకోవటం, fourteen point seven billion dollars import అవటం.
Imports.
అందులో ట్రేడ్ డెఫిసిట్ అనేది కూడా కొంత నెగిటివ్ పాయింట్, మార్కెట్ ప్రభావితం చేస్తే అది ఒక నెగిటివ్.
Okay.
మిగతా ఇందా మనం చెప్పుకుంది డిఐఎస్ డామినేటింగ్ బై అనేటువంటిది చూసారా, అదేం పాజిటివ్. ఈ ట్రేడ్ డెఫిసిట్ అనేది కొంత నెగిటివ్. మూడోది వచ్చి అయిపోయింది. నాలుగోది వచ్చేసరికి మేడం గారు అత్యంత ముఖ్యమైనది, మీకు డిసెంబర్లో మూడు నాలుగు ఐదు తారీఖులో ఆర్బీఐ మానిటరీ పాలసీ ఉంది.
ఓకే.
మానిటరీ పాలసీ దాని స్పెక్యులేషన్స్ వస్తుంటాయి. మీకు వచ్చేసరికి ఇప్పుడు రెపో రేట్ వచ్చేసరికి మీకు at present five point five ఉంది. రివర్స్ రెపో రేట్ వచ్చేసరికి త్రీ పాయింట్ త్రీ ఫైవ్ ఉంది. And C R R cash reserve ratio వచ్చేసరికి మీకు త్రీ పర్సెంట్ ఉంది. ఇప్పుడు ఉన్న కండిషన్స్లో నీకు ఒక స్పెక్యులేషన్స్ ఏం నడుస్తున్నాయంటే రెపో రేటు ఒక ట్వంటీ ఫైవ్ బేసిస్ తగ్గించవచ్చు నెక్స్ట్ మానిటరీ పాలసీ మీటింగ్లోనూ ఒక ఊహాగానాలు వస్తున్నాయి. ఎందుకంటే మీకు డిసెంబర్ మూడు నాలుగు ఐదు తారీఖు ఆర్బీఐ మానిటరీ పాలసీ మీటింగ్లో Twenty five basis మీకు తగ్గుతుందంటే దాని ఎఫెక్ట్ బ్యాంక్ నిఫ్టీ మీద ఉంటుంది.
Okay. ఓకే.
బ్యాంక్ నిఫ్టీ కనుక ఏదైనా ఈ స్పెక్యులేషన్స్లో లాగటం పైకి లాగటం మొదలు పెడితే దాని ఇంపాక్ట్ నిఫ్టీ మీద కూడా ఉంటుంది. అందువల్ల మీకు ఇంకోటి అలా ట్వంటీ ఫైవ్ బేసిస్ తగ్గించవచ్చు అంటానికి కారణం ఏంటంటే the main reason ఏంటంటే మీకు ఇన్ఫ్లేషన్ ఆల్ టైమ్ రికార్డులో ఉంది.
ఈ మంత్
అస్సలు ఎంత అంటే అక్టోబర్లో just zero point two five percent inflation. అదే లాస్ట్ ఇయర్ అక్టోబర్ ఎంత ఉందనుకున్నారు? Six point two one inflation.
Okay.
ఎక్కడ zero point two five percent last year ఈ అక్టోబర్లో inflation six point two one percent.
Six one చాలా వేరియేషన్ ఉంది.
అదే నిన్న అక్టోబర్ కాకుండా అంతకుముందు సెప్టెంబర్ ఇమీడియట్ చూసుకున్నట్టయితే one point four percent inflation. అంటే ఎట్లా చూసుకున్నా కూడా ఆల్ టైమ్ అక్టోబర్లో రికార్డ్ చేసిన ఇన్ఫ్లేషన్ అనేటువంటి ఆల్ టైమ్ రికార్డులో inflation zero point five percent అనేది. అందువల్ల ఆర్బీఐ మానిటరీ పాలసీలో అదొకటి గమనిస్తారు.
ఓకే.
అందువల్ల ఒక స్పెక్యులేషన్స్ ఏంటంటే ఒక ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్ మీకు మీకు రెపో రేటు తగ్గించడానికి అవకాశాలు ఉన్నాయి అనేటువంటిది ఒక రూమర్స్ స్ప్రెడ్ అవుతున్నాయి మార్కెట్లో ఎస్పెషల్లీ.
ఓకే.
అది కూడా రేటింగ్ ఏజెన్సీస్ చెప్తున్నాయి ఎక్కువగా. మోర్గాన్ స్టాన్లీ లాంటివి మీకు రేటింగ్ ఏజెన్సీస్ అనేవి కొంత స్పెక్యులేషన్స్లోకి వచ్చేస్తుంది, అంటే న్యూస్ వస్తుంది, బయటకు వస్తుంది, లీక్ అవుతున్నాయి. అందువల్ల ఇది ఒకటి ఇంపాక్ట్ ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ కాకుండా వరల్డ్ మార్కెట్ కండిషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
So world market Dow little bit correct అయింది, మళ్ళీ టెక్నికల్ బౌన్స్ అవుతుంది.
Okay.
Try to understand, technical bounces అవుతుంది. డౌ కూడా ఎస్ యూరోప్ మార్కెట్ కానీ డౌ కానీ లిటిల్ బిట్ కరెక్ట్ అయ్యి పెరగాల్సినంత బాగా పీక్ వెళ్ళి కొంత లిటిల్ బిట్ కరెక్ట్ అయ్యి మళ్ళీ టెక్నికల్ బౌన్సెస్ వస్తున్నాయి.
ఎలాంటివి సార్?
దాని ఇంపాక్ట్ కూడా నెక్స్ట్ మీకు వచ్చేసరికి నెక్స్ట్ వీక్ నిఫ్టీ మీద దాని ఇంపాక్ట్ కూడా ఉంటుంది. అందులో ఏదైనా what ever it may be ఫైనల్గా వచ్చేసరికి నిఫ్టీలో అంటే it's an education purpose video actually, we are not recommend ఎవరిని లాంగ్ వెళ్ళమని కానీ మా వీడియోని బేస్ చేసుకొని షార్ట్ వెళ్ళమని కానీ మనం చెప్పట్లేదు. It's an purely education basis video. అందువల్ల ఎవరైనా సరే ఎవరికైనా మీరు మాట్లాడేటప్పుడు ఈ యొక్క పాయింట్స్ని బేస్ చేసుకొని Nifty Levels గురించి గమనించమని చెబుతున్నాం, నెంబర్ వన్. ఇంకోటి వచ్చేసరికి Nifty Levels ఎలా ఉండబోతున్నాయి నెక్స్ట్ వీక్ అంటే ఇరవై నాలుగో తారీఖు నుంచి మండే నుంచి స్టార్ట్ అయ్యే Nifty Levels ఎలా ఉండబోతున్నాయి మనం డిస్కస్ చేయబోతున్నాం.
అవును.
నిఫ్టీ నిన్న శుక్రవారం ఎక్కడ క్లోజ్ అయింది, ఇరవై ఒకటో తారీఖు ఎక్కడ క్లోజ్ అయిందంటే మీకు ఇరవై ఆరు వేల అరవై ఎనిమిది మీద క్లోజ్ అయింది, twenty six thousand sixty eight మీద క్లోజ్ అయింది, twenty six thousand sixty eight మీద క్లోజ్ అయింది. నెక్స్ట్ my opinion అంటే ముందు రెసిస్టెన్స్ చెప్పుకుందాం, పైకి రెసిస్టెన్స్ చెప్పుకున్న తర్వాత ఏదైనా తేడా పడితే కింద సపోర్ట్ తర్వాత చెప్పుకుందాం.
డన్.
ముందు మీకు రెసిస్టెన్స్ వన్ డిస్కస్ చేద్దాం. రెసిస్టెన్స్ వన్ వచ్చేసరికి twenty six thousand one twenty is the resistance one.
Okay.
అంటే నిఫ్టీ ఇమ్మీడియట్గా కనుక సోమవారం లేవటం అంటూ లేస్తే ఫస్ట్ రెసిస్టెన్స్ ఎక్కడ వచ్చిందంటే twenty six thousand one twenty దగ్గర ఫస్ట్ రెసిస్టెన్స్ వస్తుంది. అక్కడ కన్సాలిడేట్ కనుక కొన్ని అరగంటలు బ్రేక్అవుట్ చేసినా మీకు అర్థమైందా? నెక్స్ట్ రెసిస్టెన్స్ ఎక్కడ ఉందంటే twenty six thousand one seventy మీద ఉంది, twenty six thousand one seventy.
Okay.
అది కూడా ఒకవేళ క్రాస్ అయింది అనుకోండి సక్సెస్ఫుల్గా, నెక్స్ట్ రెసిస్టెన్స్ ఎక్కడ ఉందంటే twenty six thousand two ninety, అది మంచి రెసిస్టెన్స్ అవుతుంది.
Okay.
Twenty six thousand nine seventy అనేటువంటిది రెసిస్టెన్స్ త్రీ అనేటువంటిది, sorry two ninety, twenty six thousand two ninety అనేటువంటిది చాలా మంచి రెసిస్టెన్స్, రెసిస్టెన్స్ త్రీ.
Two ninety sir.
అక్కడ మటుకు కొంచెం నిఫ్టీ వెనకాడటానికి అవకాశం ఉంది. Maybe it may cross ఇటాసు అంటే ట్వంటీ సిక్స్ థౌజండ్ టూ నైంటీని కూడా సక్సెస్ఫుల్గా కనుక క్రాస్ చేయగలిగితే నిఫ్టీ కనుక మీకు నెక్స్ట్ వచ్చేసి జోన్లోకి వెళ్తుంది. నిఫ్టీ ఒక జోన్లోకి వెళ్తుంది.
Okay.
అదేంటంటే రెసిస్టెన్స్ జోన్ అన్నాం, అక్కడ రెసిస్టెన్స్ పాయింట్ అనకుండా అక్కడ రెసిస్టెన్స్ జోన్ అంటాం. Twenty six thousand four thirty two twenty six thousand five ten జోన్లోకి వెళ్ళి ఆగుతుంది.
Okay.
ఆ మధ్యలో మటు ఖచ్చితంగా రివర్స్ అవ్వాలి నిఫ్టీ.
ఓకే.
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను resistances. Nifty Friday closing ఎక్కడ twenty six thousand and sixty eight is the closing.
Okay.
మీకు ఆర్ వన్ రెసిస్టెన్స్ వన్ అంటాం, అది ఎక్కడ అంటే twenty six thousand one twenty దగ్గర రెసిస్టెన్స్ వన్ ఉంది.
One twenty.
ఒకవేళ సక్సెస్ఫుల్గా రెసిస్టెన్స్ వన్ కనుక క్రాస్ అయినట్టయితే నెక్స్ట్ రెసిస్టెన్స్ ఎక్కడ ఉందంటే twenty six thousand one seventy మీద ఉంది.
One ninety.
అది కూడా సక్సెస్ఫుల్గా క్రాస్ అవుతే నెక్స్ట్ రెసిస్టెన్స్ ఎక్కడ అంటే twenty six thousand two ninety. అది చాలా మేజర్ రెసిస్టెన్స్, మేజర్ హడ్డీలు. అది కనుక it may cross successfully ఒక జోన్లోకి వెళ్తుంది నిఫ్టీ, ఆ జోన్లో కొట్టుకుంటుంది. అదేదే అంటే ట్వంటీ సిక్స్ థౌజండ్ మీకు four thirty two twenty six thousand five ten జోన్లో కొట్టుకుంటుంది. అక్కడ మేజర్ హడ్డీలు, మేజర్ రెసిస్టెన్స్, అక్కడ క్రాస్ అవటం అనేది చాలా కష్టం.
అది ఇది అప్వర్డ్ అంటే నిఫ్టీ కనుక ఒకవేళ అప్వర్డ్ మూమెంట్ తీస్తే పాజిటివ్గా తీసుకొని కనుక ఇప్పుడు ఎఫ్ఐఎస్ కన్నా కూడా డిఐఎస్ డామినేటింగ్ బయింగ్, తర్వాత ఆర్బీఐ మానిటరీ పాలసీ స్పెక్యులేషన్స్ పాజిటివ్గా వస్తూ, తర్వాత వరల్డ్ మార్కెట్ టెక్నికల్ బౌన్స్ అవుతున్నాయి, లిటిల్ బిట్ కరెక్ట్ అయ్యి టెక్నికల్ బౌన్సెస్లోకి వెళ్తున్నాయి.
Mm. హ్మ్. హ్మ్.
వీటట్లా అంటే కొంత పాజిటివ్ ఐడియాలజీలో ట్రేడ్ డిఫిసిట్ అనేటువంటి పక్కన పెట్టేసి, ఎందుకంటే మూడు నాలుగు పాజిటివ్గా ఉన్నప్పుడు మీకు ఆటోమేటిక్గా ఓటీఆర్ నెగిటివ్ ఉన్నప్పుడు పట్టించుకోదు మార్కెట్, not consider. అలా కనుక మూమెంట్ అప్వర్డ్ తీసింది అనుకోండి, ఈ these are the resistance levels.
హుహు.
Okay, పక్కన పెట్టండి.
okay. ఓకే.
అలా కాకుండా అండ్ ఎక్స్ట్రీమ్ కండిషన్స్ ఊహించని పరిణామాలు జరిగి ఓవర్ నైట్ ఏదన్నా సో ఏదైనా వరల్డ్ వైడ్ కరెక్షన్స్ స్టార్ట్ అయ్యి తర్వాత ట్రేడ్ డిఫిసిట్ని కూడా కన్సిడర్ చేసుకొని కనుక ఏదైనా మార్కెట్ కనుక కిందకు రావటం మొదలు పెడితే ఫస్ట్ సపోర్ట్ వచ్చేసరికి మీకు twenty five thousand nine hundred ninety దగ్గర ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద ఎక్కువేం పడదు, మీరు ఎక్స్ట్రీమ్ డౌన్వర్డ్స్ ఎక్స్పెక్ట్ చేయదు ఇప్పుడున్న కండిషన్స్లో.
అవును. హ్మ్.
ఓపెన్గా చెప్తున్నాను మీకు twenty five thousand nine hundred ninety అనేది ఫస్ట్ సపోర్ట్ వస్తుంది.
ఓకే.
ఒకవేళ it may break down twenty five thousand nine hundred ninety కనుక బ్రేక్ కొడితే సపోర్ట్ టూ వచ్చేసరికి మీకు twenty five thousand nine forty యాభై పాయింట్ల కిందనే ఉంది.
హ్మ్. హ్మ్.
చాలా స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది అక్కడ కూడా.
అవును. అవును. హ్మ్.
Twenty five thousand nine hundred నైంటీని cut చేస్తే మళ్ళీ మళ్ళీ యాభై పాయింట్ల కిందనే ఉంది. Twenty five thousand nine hundred forty దగ్గరే మంచి సపోర్ట్గా దొరుకుతుంది నిఫ్టీకి.
హ్మ్. హ్మ్.
అది కూడా సక్సెస్ఫుల్గా బ్రేక్ డౌన్ కొడితే మీకు twenty five thousand eight hundred eighty is the major support అవుతుంది.
హ్మ్. సపోర్ట్. హ్మ్.
అది చాలా మంచి సపోర్ట్ అవుతుంది. అక్కడ నిఫ్టీ ఆగటానికి చాలా చాలా ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
ఒకవేళ అక్కడ కూడా సక్సెస్ఫుల్గా బ్రేక్ డౌన్ కొట్టింది అనుకో, కిందకి వెళ్ళింది అనుకో, twenty five thousand eight hundred eighty కూడా మీకు కింద కొడితే నిఫ్టీ ఒక జోన్లోకి వెళ్తుంది.
హ్మ్. అవును.
డౌన్లో ఒక జోన్ ఉంది.
హ్మ్.
ఆ జోన్ ఏంటంటే మీకు twenty five thousand seven hundred sixty to twenty five thousand six hundred sixty మధ్యలో కొట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ టెక్నికల్ బౌన్స్ రావాలి.
ఓకే.
మళ్ళీ చెప్తున్నాను, ఆ జోన్ ఏదంటే twenty five thousand seven sixty to twenty five thousand six hundred sixty మధ్య ఒక జోన్ ఉంది, సపోర్ట్ జోన్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ జోన్ దగ్గర ఖచ్చితంగా టెక్నికల్ బౌన్స్ రావాలి.
హ్మ్.
అక్కడ బ్రేక్ డౌన్ అవ్వటం అనేది చాలా చాలా కష్టం.
హ్మ్.
ఏంటంటే అక్కడ బ్రేక్ డౌన్ అవుతే నిఫ్టీకి మళ్ళీ twenty six thousand sorry twenty five thousand three hundred fifty దాకా సపోర్ట్ లేవు.
హుహు.
అందువల్ల అక్కడ ఖచ్చితంగా పట్టుకుంటాడని నా opinion.
Okay.
That's my strong ideology, my strong opinion.
హ్మ్.
Anyhow market మీద మటుకు ఎక్స్ట్రీమ్ డౌన్వర్డ్స్ ఎక్స్పెక్ట్ చేయటం అనేటువంటిది ఇప్పుడున్న కండిషన్లో కరెక్ట్ కాదు.
హ్మ్. Okay.
Anyhow it's an education purpose video.
హ్మ్.
ఎందుకంటే నిఫ్టీ టెక్నికల్ నేర్చుకొని Nifty Levels అర్థమైందా అబ్జర్వ్ చేయాలనుకున్నటువంటి వాళ్ళకి మా వీడియో చాలా యూజ్ఫుల్గా ఉంటుంది.
హ్మ్. ట్రూ.
సో మా వీడియోని బేస్ చేసుకొని మేము లాంగ్ వెళ్ళమని కానీ షార్ట్ వెళ్ళ కానీ we are not recommending.
హ్మ్.
So నిఫ్టీని ప్రభావితం చేసే అంశాలు, నిఫ్టీ సపోర్ట్స్, రెసిస్టెన్సెస్ అని మనం ఒక ఎడ్యుకేషన్ పర్పస్ కోసం, అంటే మార్కెట్ మీద ఇంట్రెస్ట్ తోటి లెర్నర్స్కి టెక్నాలజీస్ మీద నేర్చుకోవాలని తపన ఉన్నటువంటి వాళ్ళు, లెర్నర్ అనేటువంటి వాళ్ళు ఈ లెవెల్స్ని గమనించుకోవటం కోసం మనం ఈ వీడియోని రిలీజ్ చేయడం జరుగుతుంది.
హ్మ్. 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 అవును sir.
Thank you madam గారు to given this opportunity to you and your iDream channel.
Thank you
Thank you.
Thank you sir.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.